ఉత్తమ ప్రమాణాలతో విద్యను అందించాలి అని శ్రీకాకుళం శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శుక్రవారం స్థానిక జేమ్స్ మెడికల్ కళాశాల వారి ప్రాంగణంలో త్వరలో జేమ్స్ ఆదిత్య ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో సిబిఎస్ఈ ప్రమాణాలతో ఏర్పాటు చేయనున్నట్లు సంస్థ సీఈఓ బి భాస్కర్ రావు సంతోషకరమని పేర్కొన్నారు. సామాన్య కుటుంబాల విద్యార్థులతో సహా ఉన్నత శ్రేణి కుటుంబాల పిల్లలకు అత్యున్నత ప్రమాణాలతో ఉన్నత విద్యను అందిస్తామని చెప్పడం శుభ పరిణామమని, వెనుకబడిన విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడం సంతోషకరమని పేర్కొన్నారు. నూతన పాఠశాలలకు నియమించిన ప్రిన్సిపల్ జేమ్స్, డాక్టర్లు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఎడ్యుకేషన్ సొసైటీ ఆ, ఈ కార్యక్రమానికి ఆనరబుల్ చైర్పర్సన్ కిమ్స్ డాక్టర్ భాస్కర్ రావు గారికి, అలాగే అదర్ సీనియర్ డిగ్నిటరీస్, డాక్టర్స్, అలాగే ఇక్కడికి చేసినటువంటి టీచర్స్, ఎవరైతే ప్రిన్సిపల్ గారు మేడం ఈ స్కూల్కి రాబోతున్నారు మేడం గారికి, అలాగే ఇతర సిబ్బందికి అందరికి కూడా, ప్రజాప్రతినిధులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, నిన్నే చైర్మన్ భాస్కర్రావు గారు చెప్పారు ఈ స్కూల్లో ముఖ్య ఉద్దేశం ఏంటనేది. అంటే కింద ఉద్యోగ స్థాయి నుండి పై వరకు, టాప్ ఎండ్ వరకు ఉండే ప్రతి ఎంప్లాయీకి, ఎంప్లాయీ యొక్క పిల్లలకి సేమ్ నాణ్యమైనటువంటి, అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం ఇది మేము పెడుతున్నామని చెప్పారు. సో మన శ్రీకాకుళం జిల్లాలో మరొక మైల్ స్టోన్, మీరు మాకు హై ఎండ్తో మంచి ఎడ్యుకేషన్తో ఈ మ్యాపిల్ వ్యాలీ అనే ఇన్స్టిట్యూషన్ మీరు స్టార్ట్ చేయబోతున్నందుకు హృదయపూర్వకంగా మీకు అభినందనలు తెలియజేసుకుంటూ, మా జిల్లాపై మీరు చూపిస్తున్న అభిమానాన్ని మరొకసారి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, ఆ, తప్పకుండా ఈ స్కూలు సక్సెస్ అయ్యి ఎంతోమంది విద్యార్థిని విద్యార్థుల్ని ఉన్నత శిఖరాలను తీసుకువెళ్ళడానికి ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, ఈరోజు ఈ మంచి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కల్పి కల్పించినందుకు నేను ఆ, హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం.